ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ప్రతిదినము దేవుని మాటలను మనం ధ్యానిస్తూ నూతనంగా దేవుని మాటలు మనతో ఏం మాట్లాడుతున్నాయి, ఆ మాటల ద్వారా మన మన ప్రార్థనా జీవితాన్ని అయితేనేమి, మన విశ్వాస జీవితానేమి వాక్యం ద్వారా ఎలా కట్టుకోవాలనో దేవుడు ప్రతి నిత్యము మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ దినకాలంలో కూడా దేవాది దేవుడు ఒక వ్యక్తి ద్వారా ఆయన యొక్క ప్రార్థనా జీవితం ద్వారా తన కలిగిన స్థితిని ఎలా మార్చుకున్నాడు అనే దాని మీద నేను ధ్యానం చేసి ఉన్నాను. ఆ వ్యక్తి దేవునితో ఎలాగ మొరపెట్టుకున్నాడు, దేవుని మొరపెట్టుకునే ద్వారా ఆ వ్యక్తికి కలిగిన మేలులు ఏమి అన్న అని మనం ధ్యానిస్తున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రార్థన యొక్క గుణగుణాలు మన జీవితంలో ఇంతవరకు ఉన్నట్లయితే మనము ధన్యులము. ఒకవేళ ఏదన్నా ఒక విషయం దాంట్లో నుంచి మనం తొలగిపోయినట్లయితేనా తిరిగి దాంట్లో కట్టబడి ఇంకా బలమైన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏమాత్రం సమయాన్ని వ్యర్థపరచక దేవుడిచ్చిన శ్రేష్టమైన సమయంలో ఆయన అమూల్యమైన మాటలను ధ్యానిద్దాం. ఈ దినకాలంలో నేను ఏర్పాటు చేసుకున్న అంశభాగము ఏమంటే, దేవుడు మన ప్రార్థన ఆలకించి దేవుడు మన ప్రార్థన ఆలకించాలి అంటే మనము ఎలా ఉండాలి? దేవుడు మన ప్రార్థన ఆలకించాలి అంటే మనము ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? మేము బాగానే ఉన్నాం కదా, ఉదయం వేకువజామునే లేచి చక్కగా మా శరీరాన్ని శుభ్రపరచుకొని దేవుడిచ్చిన శ్రేష్టమైన సమయంలో మాకు అనుకూలమైన సమయం, కొందరైతే ఉదయకాలంలోనే వచ్చి దేవుణ్ణి ప్రార్థించేవారుగా ఉన్నారు, మరి కొందరు తమ సమయాన్ని బట్టి దేవుని సన్నిధానానికి వచ్చి ప్రార్థించేవారుగా ఉన్నాం. మా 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 సమయాలలోకి మేము వచ్చి దేవుని సన్నిధానంలో మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనా జీవితం చాలా మెరుగుగా ఉంది, మాకేమీ లోటుపాట్లు లేవు, మేమంతా సమృద్ధిలో ఉన్నామంటే చాలా మంచిది. ఎంత సమృద్ధిలో ఉన్నా మనిషి అన్నాక ఒక చిన్న లోటు అనేది మనలో ఉంటుంది. ఎంత ఆత్మీయంగా ఎదిగి ఎదిగినా, ప్రభువులో ఎంత బలంగా ఉన్నా, ఏదో ఒక లోపం మనల్ని వేధిస్తున్నప్పుడు ఆ లోపంలో నుంచి మనం బయటపడాలి అంటే దేవుని సన్నిధానానికి వచ్చి ఆయనకు మొరపెట్టేవారుగా ఉన్నాను. ఈ దినకాలంలో ఒక వ్యక్తిని నేను ఏర్పాటు చేసుకున్నాను అని చెప్పినాను కదండి. ఆ వ్యక్తి ఎవరో కాదు, హిజ్కియా. హిజ్కియా గురించి మాకు చాలా తెలుసు, ఎన్నోసార్లు మేము చదివినాము, ధ్యానం చేస్తున్నాము. ఆయనకు అనారోగ్యం వస్తే దేవుని సన్నిధానానికి వచ్చి ప్రార్థించినాడు, ప్రార్థన ద్వారా దేవుడు స్వస్థపరిచినాడు. అంతకంటే ఇంకేముంది అనుకుంటారు చాలామంది. మనము బైబిల్ చదువుతున్నప్పుడు టకటకటకటకా చదువుకుంటూ వెళ్తాం. నిదానంగా నిబ్బరంగా ఒక్కొక్క వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడతారండి. హిజ్కియా ఏ రీతిగా ప్రార్థన చేసినాడో, ఆ ప్రార్థన ద్వారా తనకు స్వస్థత ఎలా కలిగిందో దినకాలంలో మనం ధ్యానించకముందు హిజ్కియాకు మరణకరమైన రోగం ఎందుకు వచ్చింది? దేవుడు అన్నాడు కదా ప్రవక్త అయిన యెషయా ద్వారా, యెషయా నువ్వు వెళ్ళి హిజ్కియాతో చెప్పు, ఇంకా చనిపోతాడు అన్నప్పుడు ప్రవక్త వచ్చి, హిజ్కియా నువ్వు మరణం అవుతావు కాబట్టి నీ ఇల్లును చక్కబెట్టుకో అన్నాడు. చక్కబెట్టుకో అంటానే వెంటనే ఏం చేసినాడు? దేవా నేను ఎట్లా ప్రవర్తించినానో నీకు తెలియదా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థించేలోగా ఆ ప్రార్థన ఆలకించి దేవుడు ఆయుష్ను పెంచినాడు. అంతకంటే ముందు ఆ మరణకరమైన రోగం రావడానికి గల కారణం ఏమంటే, మనం చూసినట్లయితేనా మన పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితేనా పరిశుద్ధ గ్రంథం నుండి దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో హిజ్కియా గురించి ఈ రీతిగా రాయబడింది. ఏమని రాయబడింది అంటేనా, హిజ్కియా ఏలన ఆరంభించినప్పుడు ఇరవై ఐదేండ్ల వాడు. తను రాజ్య పరిపాలన చేయడానికి కలిగిన వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలలో చక్కటి రాజ్య పరిపాలన చేస్తున్నాడు. తలెత్తండి ఒకసారి, మళ్ళీ రాసుకుందాం, ఇంకా వాక్యంలోనికి వెళ్ళలేదు. హిజ్కియా యొక్క గుణగుణాలు, తనకు రోగం రాకముందు దేవునిలో ఎలా ఉన్నాడో దాని గురించి కొంచెంగా మనం ధ్యానం చేద్దాం. యూదా రాజు రాజులలో ప్రాముఖ్యంగా దేవుడంటే భయభక్తులు కలిగిన వాళ్ళు ముగ్గురు ఉన్నారండి. చాలామంది రాజులు ఉన్నారు, కానీ దేవుడు అంటే అంత భయము, అంత అమితమైన ప్రేమ, దేవుని యొక్క పరిచర్య అంటే అంత ఆలోచన కలిగిన వాళ్ళు ముగ్గురే ముగ్గురున్నారు. మొదటిగా మనం చూసినట్లయితేనా దావీదు మహారాజు గారు కదా. దేవుడు అంటే అంత పిచ్చి ప్రేమ, దినానికి ఏడు సార్లు దేవుని సన్నిధానంలో మొరపెడుతూ ఆయన సన్నిధానంలో గడిపే వ్యక్తిత్వం దావీదుకు అయితే, మందసం మందిరాన్ని కట్టాలా, దేవుణ్ణి అక్కడ స్థాపించాలా, ఒక మందిరం కట్టి దేవుణ్ణి ఘనంగా ఆరాధించాలా, నాకైతేనా ఎన్నో సుఖాలు భోగాలు ఇచ్చినాడు దేవుడు, దేవుని మందసము అయితే ఎక్కడెక్కడో ఉందనే ఆలోచనతో ఉన్నప్పుడు దేవుడు దావీదును నివారించి నువ్వు కాదు నీ కుమారుడు కడతాడు అవన్నీ సరే. అంటే దేవుని యొక్క పరిచర్య చేయాలనే ఆశ దావీదుకి ఎట్లుందో అదే ఆశ హిజ్కియాకు కూడా ఉంది. దావీదు యొక్క మనవడుగా వచ్చినాడు హిజ్కియా. దావీదు కాలంలో పరిచర్య అంత చక్కగా జరిగినప్పుడు దావీదు అనంతరము పరిచర్య ముగిసిపోయిందంటే దేవుని గూర్చిన ఆలోచన, దేవునికి చేయాల్సిన ఆరాధించిన విధానాలు అన్నీ పక్కన పెట్టేస్తారు, ఎవరికి అనుకూలమైతే వాళ్ళు. అలాంటి సమయంలో ఈ హిజ్కియా మనము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మూడో రెండు నుంచి మూడో వచనం కానుంచి చూస్తేనా తన చర్య అంతా దావీదులాగే ఉంది. దావీదు ఏ రీతిగా దేవుని ప్రేమించి పరిచర్ను బాగా ఇష్టపడి చేసినాడో అదే రీతిగా హిజ్కియా కూడా దేవాలయం యొక్క తలుపులు తెరిచి పని ప్రారంభించినాడు. ఏం పని? సేవా పని. మనం మీకు అవకాశం ఉంటే ఇరవై తొమ్మిదో అధ్యాయం మొత్తం చదివితే, చాలాసార్లు మనం చదివినాం కాబట్టి నేను టూకీగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. పరిచ దేవాలయం యొక్క తలుపులు తెరిచి మందిరాన్ని శుభ్రపరిచి అక్కడ పరిచర్యకు పరిచారకులను నియమించి క్రమంగా జరిగిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఇరవై ఏడో వచనంలో చూస్తేనా దహన బలులను బలులను ఏర్పాటు చేసినాడు. అంటే ఆనాటి కాలంలో దావీదు ఏ రీతిగా సేవ ప్రారంభించి ఉన్నాడో దేవుని మందిరంలో, ఆ రీతిగానే హిజ్కియా కూడా అదే పద్ధతి ప్రారంభిస్తూ చేస్తూ అలాగే చూస్తూ వస్తే ముప్పై ఐదో వచనంలో చూస్తేనా దేవాలయంలో పాన ఏం ఏర్పాటు చేసినాడంట, బలులను, దహన బలులను, పశువులను, పానార్పణమును సమృద్ధిగా చేస్తూ, అంటే ఏ లోటుపాట్లు లేకోకుండా పరిచర్ను అంత చక్కగా చేస్తూ ఒక పేజీ మనం ముందుకు తిప్పితే ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితేనా హిజ్కియా యొక్క సేవ ఎలా ఉందంటేనా మందిరం పట్ల తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయం మందేమి, ధర్మశాస్త్ర విషయం అందేమి, ధర్మం అంతటి విషయం అందేమి, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను. ప్రియమైన వార్లారా, మన కుటుంబాలైనా మనమైనా వర్ధిల్లాలంటే దేవుణ్ణి ఆశ్రయించి దేవుని హృదయపూర్వకంగా ఆయన సేవ జరిగిస్తూ ఉన్నట్లయితేనా వర్ధిల్లుతామంట. హిజ్కియా కూడా అదే రీతిగా దావీదు గారు ఎలా మందిరం పట్ల ఆసక్తి కలిగి మందిరంకి ఎవరైతే గాయకులనైతే యాజకులనైతే ఎట్లా ఏర్పాటు చేసి మోషే కాలంలో ఏ రీతిగా జరిగిందో ఆ రీతిగా జరిగిస్తూ వచ్చినాడో హిజ్కియా రాజు కూడా అదే రీతిగా ప్రవర్తించినాడు. తర్వాత హిజ్కియా అనంతరము యోషియా రాజు కూడా దేవుని పట్ల ఆసక్తి కలిగి ఇలా చేస్తూ వచ్చినాడు. ఇంత ఘనమైన సేవ చేస్తూ దేవుని పట్ల అంత అమితమైన ప్రేమ కలిగిన హిజ్కియాకు మరణకరమైన రోగం ఎందుకు వచ్చింది అంటే మనం చూసినట్లయితేనా ముప్పై ఐదో వచనము దినవృత్తాంతములు ముప్పై రెండో ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో ఉన్న దేవుని మాటలు మనం చూసినట్లయితేనా, ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణదశలో ఉండెను. అతడు యెహోవాకు మొరపెట్టగా ఆయన అతనికి తన చిత్తము తెలియపరిచి అతనికి సూచన ఒకటి దయచేసెను. అయితే ఇది అసలైన విషయం, ఇరవై ఐదో వచనము. అయితే హిజ్కియా మనసును గర్వించి తనకు చేయబడిన మేలులకు తగినట్లు ప్రవర్తించినందున అతనికి అతని మీదికి యూదా యెరూషలేము వారి మీదికి కోపము రాగా. ఎందుకు వచ్చిందండి మరణకరమైన రోగము? హృదయము గర్వించింది. దేవుని ఎడల భయభక్తులు కలిగిన ఇతను, దేవుని సేవ పట్ల అమితమైన ప్రేమ కలిగిన ఇతను ఎందుకు హృదయం గర్వించింది? ఎన్నోసార్లు మనం ధ్యానించి ఉన్నాం. హిజ్కియా మీదికి అష్షూరీయులు యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు వారి యొక్క భయంకరమైన మాటలను బట్టి వారు పంపిన ఉత్తరాన్ని దేవుని సన్నిధానంలో ఉంచి, దేవా, సన్హెరీబు రబ్షాకే వాళ్ళు మాట్లాడిన మాటలు నువ్వు విన్నావు కదా తండ్రి, ఇంత భయంకరమైన వాళ్ళు మాటలు మాట్లాడుతున్నప్పుడు ఏమి చేయాలో మాకు దిక్కు తెలియదు తండ్రి అని దేవుని పాదాలు పట్టుకున్న హిజ్కియా, అంత దేవుని ప్రాధేయపడిన హిజ్కియా ఎందుకు గర్వించినాడు? దేవుడు యుద్ధంలో సహాయం చేసినాడు. హిజ్కియా యొక్క మొరను దేవుడు ఆలకించి, హిజ్కియా మీరు ఏమీ యుద్ధం చేయనవసరం లేదు, వాళ్ళంతకు వాళ్ళే ఓడిపోతారు, చనిపోతారు అన్నప్పుడు ఒక్క రాత్రిలోనే ఒక్క దూత ద్వారా లక్షా ఎనభై ఐదు వేల మందిని సంహరించేటట్లు దేవుడు చేసినాడు. గొప్ప మేలు హిజ్కియా పొందుకున్నాడు. అంత మేలు పొందుకున్న హిజ్కియా మొదటి యుద్ధం వచ్చినప్పుడు దేవుని ఆశ్రయించినాడు. రెండవసారి యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళకు కానుకలు సమర్పించినాడు. అంత మాత్రమే కాకుండా తనకు కలిగిన వాటినన్నింటినీ, అంటే దేవునికి సంబంధించిన పరికరాలన్నింటినీ ఎవరికైతే చూపకూడదో వారికి అందరికీ చూపించి తనను తాను గొప్ప చేసుకునేలోగా హిజ్కియా యొక్క గర్వము గర్వం అధికమైనప్పుడు దేవుడు కోపించి మోతినాడండి. ఇది హిజ్కియా గురించి ఇంటెన్షన్. ఏంటంటే ఇవన్నీ మనకు తెలుసు, కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనకు కలిగి ఉన్న వాటిని బట్టి ఎక్కడైనా అతిశయపడుతున్నామేమో హిజ్కియా మాదిరి దేవుడు మొత్తుతాడు. ఒకవేళ దేవుడు మొత్తినట్లయితేనా, హిజ్కియాను మొత్తినాడు కదా, దేవుని సన్నిధానంలో ఏ రీతిగా మొరపెట్టినాడో ఒక నాలుగు మాటలు మాత్రమే మీకు చెప్పి నా వాక్యాన్ని ముగించుకుంటాను. పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము హిజ్కియా ఏ రీతిగా దేవుని సన్నిధానంలో మొరపెట్టినాడో ఒకే అధ్యాయంలోనే నాలుగు భాగాలుగా ఉన్నాయి. ఎక్కువ సమయం తీసుకోను కాబట్టి త్వర త్వరగా ముగించుకుంటాను. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో ఈ రీతిగా, మొదటి వచనం కానుంచి చదువుదామండి.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా
హిజ్కియా ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక
ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని
నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని
యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా
అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని
అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని. చాలండి. మొదటిగా హిజ్కియా యొక్క ప్రార్థనలో ఏమని మొరపెడుతున్నాడు? ప్రవక్త వచ్చినాడు, దేవుడు సెలవిచ్చినాడు, నువ్వు మరణం అవుతావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని అని చెప్పగానే హిజ్కియా ఏం చేసినాడంట, మొదటిగా అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని. గోడ తట్టు అంటే ఇటు చూసినాడా? కాదండి. మొదటిగా హిజ్కియా తన మనసును దేవుని వైపుకు త్రిప్పుకున్నాడు. ఎవరి వైపు త్రిప్పుకున్నాడు? దేవుని వైపు. మనమైతే ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి విశ్వాసంలో ముందుకు పోతున్నప్పటికీ ఏదన్నా ఒక అనారోగ్యము కానీ, శ్రమ కానీ, ఇబ్బంది కానీ, అనుకోని పరిస్థితి ఏదైనా కానీ మనకు జరిగితే మన హృదయము ఎవరి తట్టు తిరుగుతుంది? వెంటనే బంధువుల వైపుకు పోతుంది కదా, సహజం అది.
సమస్య వచ్చింది, ఈ సమస్యను నేను పరిష్కరించుకోవాలా, ఆ సమస్యను పరిష్కరించేవారు ఎవరున్నారంటే ఇదిగో మా ఇంట్లో, మా కుటుంబంలో, మా బంధువులలో బలమైన ఒక వ్యక్తి ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్తే నా సమస్య పరిష్కారం అవుతుంది. అనారోగ్యం వచ్చిందా, దో పలానా ఊర్లో మంచి డాక్టర్ ఉన్నాడు, డబ్బెంతైనా కానీలేండి బాగు చేస్తాడు. ఇలా లోకం వైపు చుట్టామే కానీ మనకి ఏదన్నా ఒకటి సంభవిస్తే మొదటిగా దేవుని వైపు మన హృదయం తిరగదండి, ఖచ్చితంగా తిరగదు. ఏదో నాలో బలహీనత ఉంది, ఆ బలహీనత నేను తొలగించుకోవాలంటే దేవుని సన్నిధానానికి రావాలి, నా మనసును నా హృదయాన్ని దేవుని తట్టు తిరగాలి అని అనుకోరండి. హిజ్కియా ఎప్పుడైతే యెషయా ప్రవక్త వచ్చి నువ్వు మరణం అవుతావు అనేలోగా గోడ తట్టు అంటే తన హృదయాన్ని దేవుని తట్టు తిరిగి దేవునికి ప్రార్థిస్తున్నాడు. దేవా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నేను ఎట్లున్నానో నువ్వు నువ్వు తెలుసు కదా, నీకు తెలుసు కదా, నా స్థితిగతులు నీకు తెలుసు కదా అని ప్రార్థన చేస్తున్నాడండి. అలాగే ఒక వ్యక్తి ప్రార్థన చేసినాడు. మనం మొదటి పాఠంగా చదివినాము నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయము రెండో వచనంలో నెహెమ్యా గారు నెహెమ్యా గారు కూడా ప్రార్థన చేస్తున్నాడు. యెరూషలేము యొక్క ప్రాకారాలు పడిపోయినాయని కొందరు వచ్చి చెప్పినప్పుడు తను బానిసగా అక్కడ ఉన్నాడు. ఏం చేయాలో దిక్కు తెలియక అక్కడనే ఆ మాట వింటానే రెండో వచనంలో మనం చూసినట్లయితేనా ఏమని ఉంది, మూడో వచనంలో చెరబట్టిన వారి వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందనను పొందుచున్నారు.
శిక్షించిన ఆ దేశంలో బహుగా శ్రమను నిందనను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారం ప్రాకారము ప్రాకారము
మరియు మరియు యెరూషలేము యొక్క ప్రాకారములు పడద్రోయబడినదని,
దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడి ఉన్నవని
దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి.
చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి
ఈ మాట వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి చాలండి దేవుని ఎదుట విజ్ఞాపన.
కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని.
ఎప్పుడైతే దేవుని యొక్క ప్రాకారాలు గుమ్మములు పడిపోయినాయి అని తెలుసుకుంటానే నెహెమ్యా ఉన్న పలంగా అలాగే కూర్చుండి బహుగా ఏడ్చినాడంట. అంటే తన మనసును కూడా దేవుని వైపు త్రిప్పుకొని కొన్ని దినములు ఏడ్చి ఉపవాసముండి, అయ్యా దేవుని యొక్క గుమ్మములు ప్రాకారములు పడిపోయినాయి, నేనైతే ఇక్కడున్నాను, దాన్ని బాగు చేసే వాళ్ళు ఎవరున్నారని దేవుని తట్టు తిరిగి మొరపెడుతున్నారండి. కొందరైతే మొరపెట్టి వారి యొక్క పశ్చాత్తాపం పొందుకున్నారు, కొందరైతే మనసు తిప్పుకోలేదండి. మొదటగా ఎవరిని చూసినట్లయితేనా ఆది పితరులైన ఆదాము హవ్వ కదండి.
ఏమంట? దేవుడు సృష్టిని అంతటినీ ప్రారంభించినాడు, సృజించినాడు, చక్కగా ఆహ్లాదకరంగా పెట్టినాడు. అందులో ఆదామును పెట్టినాడు, హవ్వను పెట్టినారు. అన్ని ఫలాలు మీరు భుజించవచ్చు, నీకు ఏ ఆజ్ఞ లేదు, ఆటంకం లేదు, మీరు బాగా ఉండొచ్చు అని చెప్తూ, ఇదిగో మంచి చెడును తెలిపి ఈ వృక్ష ఫలాలను మీరు తినాకండి, దాని జోలికి పోకండి అని మర్యాదపూర్వకంగా చెప్పినప్పుడు ఉండాలి కదా. సాతాను కుయుక్తి కాబట్టి హవ్వమ్మ యొక్క మనసును చెరిపింది. హవ్వమ్మ పోయి ఆ పండ్లు కొన్ని తిని, తను తినగా కొన్ని తీసుకొచ్చి తన భర్తకి ఇచ్చింది. ఆయన తిన్నాడు, భార్య ఇచ్చింది కదా ప్రేమగా తిన్నాడు. తింటానే వాళ్ళ కళ్ళు తెరవబడి వారు దిగంబరులై ఉన్నారని గ్రహించి చెట్టు చాటుకు వెళ్ళిపోయినారు. యథావిధిగా దేవాది దేవుడు వచ్చి ఆదామును పిలువగా, దేవుని ఒకప్పుడైతే దేవుడు స్వరం వింటానే ఎదురుగా వచ్చి దేవునితో మాట్లాడే అనుభవం ఉన్న ఆదాము ఎప్పుడైతే వారు దిగంబరులు అని గ్రహించి చెట్టు చాటును పోయినప్పుడు దేవుడు పిలుపు విని భయపడి దాక్కున్నాడు. చూడండి, మన మనసును త్రిప్పుకోవాలి దేవుని సన్నిధానంలో అన్నప్పుడు ఆదాం గారు ఒక మాట అంటున్నారు దేవునితో, ఆదాము నీవు దిగంబరు అని ఎవరు నీకు చెప్పినారు, నువ్వు ఆ ఫలాలు తిన్నావా అన్నప్పుడు దేవుని ఏమనాలా? అవునైనా నువ్వు చెప్పినావు, అయినప్పటికీ నేను తిన్నానైనా దయతో క్షమించు తండ్రి అని అడగాలి. కానీ ఏమంటున్నాడు? ఇదిగో నువ్వు ఇచ్చినావు కదా ఈ స్త్రీ, ఆ స్త్రీ ఇచ్చింటే నేను తిన్నాను. తన తప్పిదాన్ని ఎవరి మీదకి వేస్తున్నాడు? అవ్వ మీదకి వేస్తున్నాడు. అవ్వ ఏమంటుంది? నేనేం చేయలేదు, సాతాను నన్ను ప్రేరేపించింది కాబట్టి నేను తిన్నాను. వాళ్ళు ఇరువురు వారి తప్పిదాన్ని ఒప్పుకోలేదు, దేవుని సన్నిధానంలో వారి మనసును తిప్పలేదు. కాబట్టి అంత అందమైన ఏదైనా తోటలో నుంచి బయటికి వెళ్ళ వెళ్ళగొట్టబడినారు. అదే మనం చూసినట్లయితేనా యోనా గ్రంథంలో చూసినట్లయితేనా మూడవ అధ్యాయము ఐదో వచనంలో యోనానుకు దేవాది దేవుడు ఒక మాట ఇచ్చినాడు. నినివే పట్టణం, యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వచనం కానుంచి పది వచనాలు చదువుతూ వెళ్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. నినివే పట్టణము ఘోరమైన దుర్గ స్థితిలో ఉంది. అక్కడ ప్రజలంతా బహునీచంగా ఉన్నారు, దేవునికి విరోధంగా ఉన్నారు. నేను ఆ పట్టణాన్ని నాశనం చేస్తున్నాను కాబట్టి వాళ్ళు మారు మనసు పొందాలా అని యోనాకు చెప్తే యోనా నినివే పట్టణానికి పోవడానికి ఇష్టపడక తర్షీషుకు పోయినాడు. దేవుడు యోనాని హెచ్చరించినాడు, చేప కడుపులో వేసినాడు. మూడు దినాలు వచ్చిన తర్వాత మనం మూడో అధ్యాయంలో ఐదో వచనం కానుంచి చూస్తూ పోయినప్పుడు ఒక దినమంతా ఆ నినివే పట్టణంలో తిరిగి చాటిస్తున్నాడు. ఏమని? ఈ పట్టణానికి దుర్గతి వస్తుంది, దేవుని ఉగ్రత వస్తుంది, కాబట్టి మీరు మనసును మార్చుకోండి అని చెప్తున్నప్పుడు అక్కడ చూసినట్లయితేనా పసిపిల్లలు మొదలుకొని పండు వృద్ధుల వరకు, రాజు నుంచి రైతు వరకు, పశువులు సమస్తము ఏ ఒక్కరు కూడా ఏ ఆహారము నీళ్లు తీసుకోకుండా, అయ్యో మేము చేసిన పాపం బట్టి మాకు ఈ స్థితి కలుగుతుంది, దేవుని కోపం మా మీదకి వస్తుంది అని చెప్పి వారందరి హృదయాలు దేవుని వైపు త్రిప్పబడ్డాయి. ఎప్పుడైతే వారి యొక్క పాపము వారు ఒప్పుకొని దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపపడ్డారో రావాల్సిన ఒక భయంకరమైన విపత్తును దేవుడు తొలగించేవాడుగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ అంతరంగంలో దేవుడికి ఇష్టం లేని ఏమైనా ఆలోచనలు నీలో ఉన్నట్లయితేనే, ఆజ్ఞ అతిక్రమమే పాపం అన్నాడు కదా దేవుడు. దేవునికి లోబడకోకుండా ఏవైనా నువ్వు ఆలోచిస్తున్నట్లయితే దేవుని తట్టు తిరిగి నీ హృదయాన్ని మార్చుకో. నీ అంతరంగంలో దాగి ఉన్న ప్రతి పాపాన్ని తొలగించుకో. నీ పాపము నీలో పెట్టుకొని నువ్వు ఎంత ప్రార్థన చేసినా అది దేవుడు ఇష్టపడడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఎప్పుడైతే ఆదాము తన తప్పిదాన్ని ఒప్పుకోలేక బయటికి పారదోయబడ్డాడు, నినివే పట్టణస్థులు తమ పాపమునన్నింటిని ఒప్పుకొని క్షమించబడి కనికరాన్ని పొంది తిరిగి వారు ఒక మంచి జీవితాన్ని కొనసాగించినారు. అలాగే చూసినట్లయితేనా మనకు చక్కగా పరిచయస్తుడైన దావీదు మహారాజు గారు ముప్పై రెండో అధ్యాయము కీర్తనలు ముప్పై రెండో అధ్యాయము ఐదో వచనంలో, నా అతిక్రమములు నేను కప్పుకొనక ఒప్పుకుంటున్నాను కదండి. ఇవన్నీ మనకు తెలిసిన మాటలే, హెచ్చరికతో కూడిన మాటలే. ఏమి ఆజ్ఞ ఏమి పాపం చేసినాడు కదా? నాతాను ప్రవక్త వచ్చి దావీదుని హెచ్చరించినాడు, అయ్యా నీవు వేరే వారి స్త్రీని నీ దగ్గర ఉంచుకున్నావు, నువ్వు పాపం చేశావు అన్నలోగా, అవును నేను తప్పిదం చేసినానని ఒప్పుకున్నప్పుడు దేవుడు క్షమించ క్షమించినాడు. మన యొక్క ప్రతి పాపములన్నింటినీ, దేవునికి ఇష్టం లేని ప్రతి వాటిని దేవుని సన్నిధానంలో ఒప్పుకొని విడిచిపెట్టాలండి. అలానే కప్పుకోకూడదు. కప్పుకుంటే వెచ్చగానే ఉంటుంది. ఇప్పుడు చలికాలంగా చలి కొంచెం వానలు పడేలాగా చలి పెట్టేలాగా టక్కని దుప్పటి కప్పేసుకుంటాం వెచ్చదనం కోసం. పాపం కూడా వెచ్చగానే ఉంటుంది, కానీ ఆ వెచ్చ అలాగే వెట్ట ఎక్కువ అయ్యి మనల్ని మనల్నే కాల్చేస్తుంది. కానీ ఎప్పుడైతే మన అతిక్రమములన్నింటినీ దేవుని సన్నిధానంలో ఒప్పుకున్నట్లయితేనా కనికరించబడే వారంగా ఉన్నాం. హిజ్కియా ఎప్పుడైతే యెషయా వచ్చి మాట తెలియజేయగానే తన మనసును దేవుని వైపు, గోడ అనగా దేవుని వైపు త్రిప్పుకొని పశ్చాత్తాపపడుతున్నాడు. అదేవిధంగా చూసినట్లయితేనే మొదటిగా తన మనసును దేవుని వైపు తిప్పుకొని ప్రార్థించినాడు. రెండవదిగా చూసినట్లయితేనా అదే అధ్యాయము ముప్పై ఎనిమిదో అధ్యాయంలోనే ఉందాం, ఎక్కడికి పోకూడదు.
రెండోదిగా ఏ రీతిగా ప్రార్థించినాడంటే ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఇప్పుడు మనం చదివాం కదా, అతడు తన ముఖమును గోడ తప్పు తట్టుకు తిప్పుకొని యెహోవా యథార్థ హృదయుడనై
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకొంటినో,
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో,
నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించితునో,
నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో
కృపతో జ్ఞాపకము చేసుకొనుమని
కృపతో జ్ఞాపకము చేసుకోమని. చాలు చాలు చాలండి.
హిజ్కియా కన్నీళ్లు విడిచి.
ఇక్కడ మనం చూసినట్లయితేనా యెహోవా యథార్థ హృదయుడనై అంటే ఏ రీతిగా ప్రా ప్రార్థించినాడు హిజ్కియా? యథార్థ హృదయముతో, యథార్థతతో. మొదటిగా తన మనసును దేవుని వైపు త్రిప్పుకొని ప్రార్థించినాడు. రెండవదిగా యథార్థముగా. యథార్థత అంటే అంటే ఏమని అర్థము? ఉన్నది ఉన్నట్లు ఖచ్చితంగా కదండి. ఇంకా సులభంగా అర్థం కావాలంటే గురి కలిగి ఉండడం. మనము మన రీతిగా మనం ఆలోచించినట్లయితేనా ఇప్పుడు మనమంతా ప్రార్థనకు వస్తాం, ఒక సమస్యను బట్టి ప్రార్థన చేయాలంటాం. మనం శుక్రవారం మంగళవారం పూట ప్రార్థన చేస్తాం కదా. ఉదాహరణకు సంఘాభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి, అలాగే సంఘక్షేమం కొరకు ప్రార్థన చేయండి అన్నప్పుడు సంఘక్షేమం కొరకే ప్రార్థన చేయాలి, సంఘాభివృద్ధి కొరకే ప్రార్థన చేయాలి. ఆ పాయింట్ను వదిలేసి లోకమంతా చుట్టుకొని వస్తాం మన ప్రార్థనలో. ఎక్కడెక్కడో యాక్సిడెంట్లు అయినాయి, ఎక్కడెక్కడో సేవకులు ఇబ్బందులు పడుతున్నారు, ఎక్కడెక్కడో అవన్నీ చేయొచ్చు. కానీ ఒక దాని గురించి ప్రార్థన చేయండి అన్నప్పుడు దాని గురించే ప్రార్థన చేయాల. అది యథార్థమైంది. ఆ యథార్థత ప్రార్థన ఎలా ఉందంటే మనకు హన్నమ్మను బాగా గమనించవచ్చు. ఏమని? హన్నమ్మకు ఏ సమస్య ఉంది? హన్నాకు బిడ్డలు లేరు, గొడ్రాలుగా ఉంది. దేవుని సన్నిధానానికి వచ్చింది. వచ్చి ఏమని మొరపెడుతుంది? అయ్యా, నా తోడికోడలు, నా సహోదరి పెనిన్నా రోజు నన్ను గిచ్చుతాంది, గిల్లుతాంది, ఏడిపిస్తుంది, నీకు బిడ్డలేరే బిడ్డలేరని సూడిపోటి మాటలన్నీ చెప్తాందని దేవుని సన్నిధానంలో మొరపెట్టిందా? ఏ అలాంటివేమి చేయలేదండి. ఏమంటుంది? దేవా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకుని ఒక్క మగబిడ్డను కుమారు నీవు, వాణ్ణి నీకే అప్పగించి నీ సేవలోనే పెంచుతానని తనకు ఏది అవసరమై ఉందో దాని గురించి మాత్రమే ప్రార్థన చేసింది. అది యథార్థతమైన ప్రార్థన.
హిజ్కియా కూడా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు. తన మనసును గోడ వైపు తిప్పుకున్నాడు, దేవుని వైపు త్రిప్పుకొని యథార్థంగా, అయ్యా నీ ఎడల నేను ఎలా ఉన్నానో దయతో జ్ఞాపకం చేసుకొని. ఒక రాజును ఒక సేవకుడు హెచ్చరిస్తున్నాడు, నువ్వు యథార్థతను మర్చి ఎలా ప్రవర్తించినావు, దేవుడు నీ విషయమై ఎలా ఉన్నాడో చూసినట్లయితేనా పరిశుద్ధ గ్రంథం నుండి దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూసినట్లయితేనా, తన ఎడల
తనెడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై
తన ఎడల హృద యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి
యథార్థ హృదయము గల వారిని యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది.
లోకమందంతటా సంచారము చేయుచున్నది.
ఈ విషయము.
ఏం చాలు చాలు ఏమంట ఇక్కడ అక్కడ ఏడో వచనంలో మనం చూసినట్లయితేనా, ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని యూదా రాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఇట్లా నేను ప్రకటించను. ఒక ప్రవక్త వచ్చినాడు రాజు దగ్గరికి, ఆసా రాజు దగ్గరికి వచ్చి, అయ్యా దేవుడు నీ పక్షాన ఎన్నో మేలులు చేశాడు కదా, యుద్ధమందు ఆరోగ్యమందు సమస్త విషయాలలో నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు నీ పక్షాన ఉండి ప్రతి వాటిని చక్కగా చేస్తూ వచ్చినాడు కదా, అప్పుడు నువ్వు దేవుని ఆశ్రయించినావు, విజయం నొందినావు. తిరిగి ఇంకొక సమస్య వచ్చినప్పుడు నువ్వు దేవుని ఆశ్రయించక నీ శత్రువులకు కానుకలును వాళ్ళకు అవన్నీ పంపుతున్నావే, దేవుని నమ్ముకొని ఇలా చేయొచ్చా నువ్వు అని హెచ్చరిక చేస్తున్నప్పుడు ఒక చక్కని మాట అంటున్నాడు. అదే తొమ్మిదో వచనంలో, యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంటట. నువ్వు యథార్థకంగా ఉండావా, యథార్థకంగా లేవా దేవునికి తెలుసు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.